Hi kids, welcome to my channel. ఋత్వం దీర్ఘంతో వచ్చే పదాలు నేర్చుకుందాం. కాకి రుత్వం దీర్ఘమిస్తే క్రూ, రా రాకి సున్నా పెడితే రం క్రూరం. కాకి రుత్వం దీర్ఘమిస్తే క్రూ, రా త క్రూరత. కాకి రుత్వం దీర్ఘమిస్తే క్రూ, రాకుమిస్తే రు, డాకుమిస్తే డు క్రూరుడు. మాకి దీర్ఘమిస్తే మా, తాకి రుత్వం దీర్ఘమిస్తే త్రూ, నా నాకి సున్నా పెడితే నం మాతృణం. పాగుడిస్తే పి, తాకి రుత్వం దీర్ఘమిస్తే త్రూ, నాకి సున్నా పెడితే నం పితృణం. త ధ దాకి రుత్వం దీర్ఘమిస్తే ధృ, ప పాకి సున్నా పెడితే పం తద్రూపం. కాకి రుత్వం ఇస్తే క్రూ, ర మృగాలు క్రూర మృగాలు. Thank you for watching. Please subscribe, like చేయండి, షేర్ చేయండి.